Welcome to my channel. Please like, share and subscribe.
సాయంత్రం గ్రామంలో. మంగళవారం సాయంత్రం చిన్న గ్రామం కొత్త సంవత్సరానికి సంబరాలతో సందడి చేస్తోంది. గ్రామస్తులు వేడుకలకు సిద్ధమవుతుండగా నిఖిల్ అనే చిన్నారి ఆనందంతో ఉప్పొంగుతున్నాడు. నిఖిల్ ఆనందంగా ఉన్నప్పటికీ ఆలోచనలలో మునిగిపోయాడు. అతను ఈ కొత్త సంవత్సరం నాకు ఎలా ప్రయోజనం కలిగిస్తుంది అని తన మనసులో ప్రశ్నించుకున్నాడు. అతను ఈ కొత్త సంవత్సరాన్ని కేవలం ఉత్సవంగా కాకుండా అర్థవంతమైన మార్పు చేసే సంవత్సరం కావాలని కోరుకున్నాడు. ఆ సాయంత్రం నిఖిల్ తన తల్లితో కూర్చున్నాడు. ఆమె నెమ్మదిగా చెప్పింది, ప్రతి సంవత్సరం మనం కొత్త ఆశలు, లక్ష్యాలను పెట్టుకుంటాం. ఈ లక్ష్యాలను చేరుకోవడమే కాకుండా ప్రతిరోజూ చేసే చిన్న చిన్న అడుగులు మన జీవితాల్లో గొప్ప మార్పులను తెస్తాయి. తర్వాత నిఖిల్ తండ్రి కూడా వారితో చేరాడు. ఆయన అన్నారు, మీరు ఈ సంవత్సరం చేసే ప్రతి చిన్న పనికి ధైర్యంతో ఒక అడుగు ముందుకు వేయటం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకోవచ్చు. నిఖిల్ చిరునవ్వుతో నూతన ఉత్సాహాన్ని అనుభవించాడు. తన తల్లిదండ్రుల మాటలతో ప్రేరణ పొందిన నిఖిల్ తనకు వాగ్దానం చేసుకున్నాడు. ఈ కొత్త సంవత్సరంలో తన గ్రామం మంచి కోసం మరియు ఇతరులను సహాయం చేయడానికి చిన్న చిన్న పనులు చేస్తానని నిర్ణయించుకున్నాడు. భవిష్యత్కు ఆశతో అతని హృదయం నిండిపోయింది. ఆ రాత్రి గ్రామస్తులు కొత్త సంవత్సరాన్ని ఆనందంతో, ఆత్మవిశ్వాసంతో మరియు కొత్త ఆశతో స్వాగతం పలికారు. నిఖిల్ ఇతరులతో కలిసి ఉత్సాహంతో భవిష్యత్తు వైపు ముందడుగులు వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ రాత్రి ఆకాశం పటాకులతో వెలిగిపోతున్నప్పుడు నిఖిల్ ప్రతి చిన్న అడుగు అతనికి కావాల్సిన మార్పులు తీసుకువస్తుందని గ్రహించాడు. గ్రామం కొత్త సంవత్సరాన్ని స్వాగతిస్తూ చిన్న చిన్న చర్యలు పెద్ద మార్పులు తెస్తాయని అందరూ తెలుసుకున్నారు. నిఖిల్ గ్రామస్తులు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెబుతూ అనాదిస్తున్నాడు.